నమస్తే, నేను మీ సుష్మిత. ఇప్పుడు రచయిత్రి గౌతమి రచించిన నృత్యకళలు అనే కథను విందాం. భారతదేశం కళలకు పుట్టినిల్లు. ఆ కళలలో మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబిస్తాయి. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన విశిష్ట దేశం భారతదేశం. ఆ విశిష్టతే ప్రపంచ దేశాలలో భారతదేశాన్ని ప్రత్యేక స్థానంలో నిలబెట్టింది. భారతదేశపు గొప్ప వైవిధ్యాన్ని అన్ని రాష్ట్రాల ప్రజలు అవగాహన చేసుకోవాలి. అన్ని ప్రాంతాల ఆ ఆచారాలను అభినందించాలి. దానికోసం రూపొందించిన కార్యక్రమం ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్. ఇది జాతీయతా భావాన్ని పెంపొందిస్తుంది. భారతదేశ సమగ్రతను, ఐక్యతను బలోపేతం చేస్తుంది. ఇందులో భాగంగా వివిధ రాష్ట్రాల కళా సాంప్రదాయాన్ని తెలుసుకోవాలి. కళలు 64 రకాలు. ఈ కళలలో కొన్ని శాస్త్రీయ కళలైతే కొన్ని జానపద కళలు. వీటిలో 5ంటిని లలిత కళలుగా పేర్కొంటారు. అవి చిత్రలేఖనం, శిల్పం, సంగీతం, సాహిత్యం, నాట్యం. లలిత కళలు మనిషికి అలౌకిక ఆనందాన్ని కలిగిస్తాయి. మనిషిని ఉన్నత స్థాయికి నడిపిస్తాయి. అటువంటి లలిత కళలలో సంగీత సాహిత్యాల సమాహార కళగా విరాజిల్లుతోంది నాట్యకళ. ఇది మన కళా సంస్కృతికి సమున్నత స్థానం కల్పించింది. కుల, మత, ప్రాంతీయాలకు అతీతంగా నిలుస్తోంది. జాతీయ సమైక్యతను చాటి చెబుతోంది. కొన్ని నాట్యరీతులు మన దేశంలో ఎక్కడ ఉద్భవించాయో నేటి తరం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ కళావారసత్వమే భారతీయులకు నిజమైన ఆస్తిపాస్తులు. ఈ కళారూపాల వలన విజ్ఞాన సంపద, ఆధ్యాత్మిక ఔన్నత్యం తెలుస్తుంది. ఇప్పుడు ఇతర రాష్ట్రాలలో నాట్యరీతుల గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 29వ తేదీన అంతర్జాతీయ నృత్య దినోత్సవంగా జరుపుకుంటాం. వివరంగా తెలుసుకునే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళదాం. మీకు ఇష్టమైన రీతిలో పడుకొని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి నిద్రలోకి క్రమంగా జారుకునే సమయం ఇది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకొని మీ శరీరంలోని ఒత్తిడిని బయటకు వదిలివేయండి. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవడం, సేద తీరడం, మునుపటి స్థితికి రావడం.
మీరిప్పుడు మంచం మీదున్నారు. రోజువారి అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కాళ్ల నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటకు పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంత అనుభూతి క్రమంగా మీ మోకాలి క్రింది భాగానికి చేరుతుంది. అక్కడి నుంచి మోకాళ్లలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకోనివ్వండి. ఈ విశ్రాంత అనుభూతి క్రమంగా మీ పొత్తికడుపు నుంచి వెన్నెముక గుండా ఎగువ వీపు వరకు వచ్చి తరువాత ఛాతిలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తరువాత చేతుల్లోకి, చివరగా వేలికొనల వరకు వెళుతున్నట్లుగా అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. భరతనాట్యం భారతదేశంలో అతి ప్రాచీనమైన నృత్యం భరతనాట్యం. ఇతర శాస్త్రీయ నృత్యాలకు తల్లి వంటిది. ఇది తమిళనాడులో ఆలయ నృత్యం నుంచి ఉద్భవించిన నృత్యరూపం. భరతముని పేరుతో పుట్టి ప్రసిద్ధిగాంచినది భరతనాట్యం. తమిళనాడు తంజావూరులో నట్టువనారులు, దేవదాసీలు ఈ కళకు పోషకులుగా చెబుతారు. భ అంటే భావం, రా అంటే రాగం, తా అంటే తాళం అనే మూడు ప్రాథమిక నృత్య కళాంశాలను భరతనాట్యం చక్కగా మేళవిస్తుంది. ఇందులో నృత్య భంగిమలతో పాటు 64 రకాల హస్త, పాద కదలికలు ఉన్నాయి. పురాతన దేవాలయాల మీద శిల్పాలు భరతనాట్య భంగిమలలో నాట్యం చేస్తున్నట్లుగా ఉంటాయి. కాంచీపురం దేవాలయంతో పాటు అనేక పురాతన హిందూ దేవాలయాలపై వివిధ భంగిమలలో శివుని శిల్పాలు తీర్చిదిద్దబడి ఉన్నాయి. చిదంబరంలోని నటరాజ ఆలయంలో తూర్పు రాజగోపురం 108 భరతనాట్య భంగిమలను వర్ణించే శిల్పాలతో విరాజిల్లుతోంది.
వీటిని నాట్యశాస్త్రంలో కరణాలుగా సూచిస్తారు. బాదామి గుహలో శివుని శిల్పానికి ఉన్న 18 చేతులు భరతనాట్యంలోని హస్తముద్రికలను తెలియజేస్తాయి. నాట్యశాస్త్రం ప్రకారం భరతనాట్యం 3 విధాలుగా ఉంటుంది. అవి నృత్తం, నృత్యం, నాట్యం. నృత్తం అంటే శరీర అవయవాల కదలిక. నృత్యం అంటే రసభావాలతో అభినయ ప్రధానమైన నర్తనం. నాట్యం అంటే నృత్త నృత్య సమ్మేళనం. అవయవాల ద్వారా అభినయం చేస్తూ ప్రేక్షకులకు తాము ప్రదర్శించే విషయాలను అర్థమయ్యేలా చూపడమన్నమాట. దేవదాసీలు అనే ఆలయ నృత్యకారిణులు ఈ నృత్యం ప్రదర్శించేవారు. దేవదాసి అంటే భగవంతునికి దాసిలు లేదా సేవకులుగా అంకితం చేయబడినవారు. భరతనాట్య నర్తకి వస్త్రధారణ హిందూ వధువు మాదిరిగా ఉంటుంది. ప్రత్యేక పద్ధతిలో చీర ధరిస్తారు. సంప్రదాయ ఆభరణాలతో అలంకరించుకుంటారు. కళ్లకు కాటుక అభినయానికి తగ్గట్టుగా తీర్చిదిద్దుకుంటారు. లయబద్ధంగా నర్తించడానికి కాళ్లకు గజ్జెలు కట్టుకుంటారు. చేతులకు గోరింటాకు, కాళ్లకు పారాణీతో శోభిల్లుతూ ఆహార్యంతోనే ఆకట్టుకునే విధంగా అలంకరణ ఉంటుంది. భరతనాట్యానికి సంగీతం కర్ణాటక శైలిలో ఉంటుంది. 1798 నుండి 1832 వరకు తంజావూరును పాలించిన సర్ఫోజీ కాలంలో సోనయ్య, వడివేలు, శివానందం, చిన్నయ్య అనే నలుగురు నట్టువనార్లు ఆధునిక భరతనాట్యాన్ని రూపొందించారు. పాశ్చాత్యుల వలసతో క్షీణించిన ఈ నాట్యకళకు శాస్త్రీయ కళాకారుడైన కృష్ణయ్యార్ మద్రాసులో మ్యూజిక్ అకాడమీని స్థాపించి భరతనాట్యానికి తిరిగి జీవం పోశారు. భరతనాట్యంలో ప్రఖ్యాతిగాంచిన నాట్యగురువు మీనాక్షి సుందరపిళ్ళై. అతని శిష్యులలో ఒకరైన రుక్మిణీదేవి అరుండేల్ శాస్త్రీయ నృత్య పునరుద్ధరణకు కృషి చేశారు.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.
ఆమె అనేక భరతనాట్యం ప్రదర్శనలిచ్చారు.
ఎన్నో జాతీయ అవార్డులను, పద్మభూషణ్ పురస్కారాన్ని పొందారు. భారతీయ శాస్త్రీయ నృత్యాలను నేర్చుకోవడానికి వచ్చిన అమెరికన్ డాన్సర్ ఎస్తేరు షర్మాన్ గారు తన పేరును రాగిణీదేవిగా మార్చుకొని భరతనాట్యాన్ని అంతర్జాతీయంగా విస్తరింపజేయడానికి కృషి చేస్తున్నారు. బాలసరస్వతి, మృణాలిని సారాభాయ్, పద్మా సుబ్రహ్మణ్యం, అలార్మెల్ వల్లి, యామినీ కృష్ణమూర్తి, అనితారత్నం వంటి భరతనాట్య కళాకారులు వారి ప్రదర్శనలతో భరతనాట్యాన్ని విశ్వవ్యాప్తం చేశారు. భాంగ్రా నృత్యం. పంచ అంటే 5, అబ్ అంటే నది. జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లేజ్ అనే 5 నదులు ప్రవహించే ప్రదేశం కాబట్టి పంజాబ్ అని పేరు వచ్చింది. పంజాబ్ వ్యవసాయానికి చాలా అనువైన ప్రాంతం. అక్కడ ప్రజలు ఎక్కువగా వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తారు. వీరు పంట రాబడి ఆనందంలో ఈ నృత్యం చేస్తారు. పంజాబులో పుట్టిన రైతుల నృత్యం భాంగ్రా. భాంగ్రా అనేది పంజాబ్లో వివిధ జానపద నృత్యాల సమ్మేళనంగా చెప్పుకోవచ్చు. సింధు నాగరికత ప్రాంతంలో పుట్టిన అతి ప్రాచీన నృత్యం భాంగ్రా. భాంగ్రా జననాట్యంగా పిలువబడుతుంది. బాధలన్నీ మర్చిపోయి చేసే నృత్యంగా భాంగ్రాని పేర్కొంటారు. ఈ నాట్యం చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ ఇది నా నాట్యం అని భావిస్తూ చేస్తారు. పంజాబులోని కథలను వివరించే చిన్న పాటలకు సైతం ఈ భాంగ్రా నృత్యం చేస్తారు. పాటలు ప్రేమ, దేశభక్తి, పండగల ఇతివృత్తాన్ని కలిగి ఉంటాయి. ఈ నృత్యాలలో సమ్మ, రుమ్మర్, అడ్డి, గిడ్డ, ఢమాల్, సియాల్కోటి వంటి విభిన్న రీతులున్నాయి. ఝుమ్మర్, ధమాల్ నృత్యరీతులను ప్రామాణిక భాగంగా పేర్కొంటారు. సియాల్కోటి నృత్యం ఒంటికాలితో ప్రదర్శించబడుతుంది. జలియన్వాలాబాగ్ సంఘటన దేశాన్ని స్వాతంత్రం వైపు కదం తొక్కించింది. దేశమంతటా భాంగ్రా నృత్యం ద్వారా స్వతంత్ర కాంక్షకు రగులగొల్పారు. ఈ విధంగా భాంగ్రా చురుకుగా వ్యాప్తి చెందింది. భాంగ్రాలో డోలు వాయిద్యానికి ప్రత్యేక స్థానం ఉంది. డోలు రెండు వైపులా భాంగ్రా అవుట్ను సృష్టిస్తుంది. భాంగ్రా నృత్యకారులు రకరకాల రంగురంగుల దుస్తులు ధరిస్తారు. మగవారు తలపాగా, ఆడవారు చున్నీ తప్పనిసరిగా ధరిస్తారు. భాంగ్రా నృత్యంలో రుమాలు ప్రత్యేక ఆకర్షణగా చెప్పుకోవచ్చు. రుమాలు మణికట్టు చుట్టూ సంప్రదాయకంగా కట్టబడి ఉంటుంది.
రుమాలు చేతి కదలిక తెలియజేస్తూ ప్రేక్షకుల దృష్టిని ఆకర్షిస్తుంది. విదేశాలలో స్థిరపడిన పంజాబీలు భాంగ్రాను ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేశారు. పాశ్చాత్య సంగీతంలో సైతం భాంగ్రా ప్రభావాన్ని చూపిందని చెప్పవచ్చు. లండన్లో భాంగ్రా సంగీతం బాగా ప్రాచుర్యం పొందింది. ఉత్తర అమెరికా అంతటా ప్రత్యేకమైన భాంగ్రా పోటీలు జరుగుతాయి. ఈ విధంగా భాంగ్రా విదేశాలలో సైతం జనాదరణ పొందింది. భాంగ్రాలో ఆడవారి నాట్యాన్ని గిడ్డా అని అంటారు. మొదట ఈ నాట్యాన్ని మగవారు మాత్రమే చేసేవారు. ఇప్పుడు స్త్రీలు కూడా చేయడం వల్ల భాంగ్రా, గిడ్డా అని వేరు చేయడం జరిగింది. పంజాబ్లో పుట్టిన భాంగ్రా ప్రపంచం మొత్తాన్ని ఉర్రూతలూగిస్తుంది. మరీ ముఖ్యంగా భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా పంజాబ్ రాష్ట్రానికి చెందిన చాలామంది ఆనందం వచ్చినప్పుడు ఈ ఉత్సాహభరితమైన భాంగ్రా డ్యాన్స్ వేస్తూ చుట్టూ ఉన్నవారిని ఆకట్టుకుంటారు. మరీ ముఖ్యంగా వారితో పాటు చుట్టూ ఉన్న వారిని కూడా భాంగ్రా డ్యాన్స్ చేయమంటూ ఉత్సాహాన్ని రేకెత్తిస్తారు. భారతదేశంలో పుట్టిన ఈ ప్రత్యేకమైన నృత్యానికి పెద్దపీట ఉంది. రాష్ట్రానికి చెందిన సిక్కులు ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశంలో ఉన్నప్పటికీ తమ మాతృభాషను, మాతృదేశాన్ని, ముఖ్యంగా తమ భాంగ్రా నృత్యాన్ని పక్కన పెట్టరు. కథాకళి. ఇతిహాస కథలను ఆడుతూ చెప్పే నృత్యమే కథాకళి. కథాకళిలో ప్రతి భావం మానవ ప్రవర్తనను మార్చడానికి, ఆధ్యాత్మికతను సాధించడానికి వేదికవుతుంది. కథాకళి సంస్కృత కావ్యాలలో దాగి ఉన్న రహస్యాన్ని వెలికితీసింది. ఈ రహస్యాన్ని విస్తృత సమాజానికి అందుబాటులోకి తెచ్చింది. కేరళ రాష్ట్రానికి చెందిన శాస్త్రీయ నాట్యకళారీతి కథాకళి. కథ అంటే కథ, కళి అంటే ఆట, కథల ఆట అని చెప్పవచ్చు. 17వ శతాబ్దానికి చెందిన వెట్టత్తురాజు కథాకళికి మెరుగులు దిద్దాడు. రాజు కథకళికి ముఖ్యమైన ఘట్టాలను పరిచయం చేశాడు. కొట్టారక రాజు ఆలయ ప్రాంగణంలో ప్రదర్శించే నాటకాలను స్థానిక ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు. ఈ విధంగా ఇతిహాసాలలో పవిత్ర కథలు ప్రజలకు చేరువయ్యాయి. 17వ శతాబ్దం చివరిలో కలియోగం అని కథాకళి బృందాలు స్థాపించబడ్డాయి. ఈ బృందాలు కేరళలోని దేవాలయాల్లో కథాకళి నృత్య రూపాన్ని ప్రదర్శించేవి. ఇందులో కళాకారులు రామాయణం, మహాభారతం మొదలైన ఇతిహాసాల నుంచి, పురాణాల నుంచి పాత్రలను ప్రదర్శిస్తారు. కళాకారులు ధగధగా మెరిసే ఆభరణాలు, కిరీటాలు, దుస్తులతో ఆకట్టుకుంటారు.
వివిధ రకాలైన పాత్రలకు వివిధ సంకేతాలతో కూడిన మేకప్ వేసుకుంటారు. మానవులు, దేవతలు, రాక్షసులు మొదలైన రూపాలను ప్రదర్శించడానికి వివిధ రకాలైన దుస్తులు, అలంకరణ సామాగ్రిని వాడతారు. ఈ కళకున్న ప్రత్యేకత ఏమిటంటే కళాకారులెవరూ నోరు తెరిచి మాట్లాడరు. కథంతా హావభావాల ప్రకటనలతోనూ చేతి సైగలతోనూ ప్రకటింపజేస్తారు. ముఖంలో కనిపించే చిన్న పెద్ద కదలికలు, కనుబొమ్మలు, కనుగుడ్లు, ముక్కు, చెంపలు, గడ్డం మొదలైన వాటిని సూక్ష్మంగా, నేర్పుగా కదిలిస్తూ వివిధ భావాలను ప్రకటిస్తారు. భావప్రకటన ఆవశ్యకతను బట్టి అవయవాలను కదిలించడాన్ని ప్రదర్శించడానికి వివిధ రకాల దుస్తులు, అలంకరణ సామాగ్రి వాడతారు. గుస్సాడి. రాజగోండులకు దీపావళి పెద్ద పండుగ. చలికాలం ప్రారంభమయ్యేసరికి పంటలన్నీ చేతికి వచ్చి ఉంటాయి. తాము చెమటోడ్చి చేసిన కష్టం ధనలక్ష్మిగా నట్టింట చేరి ఉంటుంది. గోండులందరూ ఆటపాటలతో కాలక్షేపం చేసే రోజులు ప్రారంభమవుతాయి. రకరకాల వస్త్రాభరణాలు వేసుకొని యువజనులు సంగీత వాయిద్యాలతో అతిథులుగా పొరుగు గ్రామాలకు తరలివెళ్తారు. కొమ్ములూదుతూ, తప్పెట్లు వాయిస్తూ యాత్రలు సాగిస్తారు. గోండుల పురాణగాథల్లోని దండారియా రౌడ్, సిసిశర్మ రౌడ్ అనే కథానాయకులను అనుసరిస్తూ ప్రతి సంవత్సరం నృత్యాలు చేస్తారు. గోండు యువకులు 20 నుండి 40 మంది దాకా చేరి చేసే దండారి నృత్యంలో గుస్సాడీ నృత్యం ఒక భాగం. దీపావళి నెలలో సాంప్రదాయ పద్ధతిలో ఈ నృత్యం జరుగుతుంది. పౌర్ణమి నాడు కార్యక్రమం ప్రారంభమవుతుంది. చతుర్దశి వరకు జరుగుతుంది. గుస్సాడీ నర్తకునికి కావాల్సిన సామాగ్రిలో ముఖ్యమైనది నెమలి పింఛంతో తయారు చేసిన తలపాగా. ఇందులో గొర్రెపోతు కొమ్ములను కూడా అమర్చుతారు. కృత్రిమ గడ్డాలు మీసాలతో వేషం కడతారు. మేకతోలు కప్పుకుంటారు. ఇక వాయిద్యాలు డప్పు, తుడుము, పిపే, బాకా, కలికోయ్ మొదలైనవి బృందానికి హుషారునిస్తాయి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.
సంగీత వాయిద్యాలను, గుస్సాడి నృత్య పరికరాలను గోండులు పరమ పవిత్రంగా భావిస్తారు. నాట్యారంభానికి ముందు వాటికి పూజ చేస్తారు. లయబద్ధము క్రమబద్ధము అయిన దండారీ నృత్యం గుస్సాడి నృత్యంలో భాగం. దండారీ నృత్యం చేస్తున్న బృందంలోకి గుస్సాడి బృందం అకస్మాత్తుగా ప్రవేశిస్తారు. గోండు భాషలో గుస్సాడి అంటే అల్లరి అని అర్థం. దండారీ బృందం వలయం లోపలి వైపుకు తిరిగి నుంచుంటారు. ఎడమవైపుకు నెమ్మదిగా అడుగులు వేస్తూ, అడుగులు వేసినప్పుడల్లా కుడిపాదాన్ని ఎడమకాలు మీదకి ఊగిస్తుండడంతో నృత్యం ప్రారంభమవుతుంది. ప్రతి నర్తకుని చేతిలో రెండు కోలాటం కర్రలుంటాయి. నర్తకులు తమ చేతుల్లోని రెండు కర్రలను ఒకదానికొకటి తాకిస్తారు. తరువాత కుడివైపున ఉన్న నర్తకుని కర్రను కొడతారు. ఇలా అడుగులు వేస్తూ కోలాటమాడుతూ నర్తకులందరూ వంగి కర్రలను నేలకు తాకించి నాలుగు దిక్కులకు అడుగులు వేస్తారు. దేవతలందరికీ ప్రణమిల్లడానికి ఇలా నాలుగు దిక్కులకు అడుగులు వేస్తారు. దేవతలను మొక్కిన తరువాత వలయాన్ని సరిచేసుకుని కర్రలను పాదాల వద్ద ఉంచి పాటకు అనుగుణంగా చేతులతో చప్పట్లు కొడతారు. ఒక బృందం చరణాన్ని ముగించగానే రెండవ బృందం రెండవ చరణాన్ని అందుకుంటూ బృందగానం చేస్తారు. దండారీల నృత్యం కొనసాగుతుండగా నలుగురైదుగురు గుస్సాడీలు హఠాత్తుగా దండారీల వలయంలోకి చొచ్చుకుని వస్తారు. మెడలో గవ్వల హారాలు, తుంగకాయల హారాలు ఉంటాయి. నడుముకు మణికట్టుకు చిరుగజ్జలుంటాయి. కంటి చుట్టూ తెల్లరంగు పూసుకుంటారు. మొలకు నారింజ రంగు లంగోటీలు ధరిస్తారు. గుస్సాడీల వేషం ఆకర్షణీయంగా ఉంటుంది. శరీరం పైన నలుపు చారల చుక్కలతో వింత వింత అలంకరణలు ఉంటాయి. గుస్సాడీలు ప్రవేశించగానే దండారీలు చెల్లాచెదురవుతారు. ఇది ప్రేక్షకులకు ఎంతో వినోదాన్ని కలిగిస్తుంది. ఒడిస్సీ నృత్యం. ఒడిస్సీ నృత్యం భారత శాస్త్రీయ నృత్య రూపాలలో ఒకటి. ఇది తూర్పు భారతదేశంలోని ఒడిశా రాష్ట్రంలో పుట్టింది. క్రీస్తుపూర్వం 2వ శతాబ్దంలో ఖారవేలుని పరిపాలనలో ఒడిస్సీ నృత్యం ఎక్కువ పోషింపబడినట్లు ఉదయగిరిలోని హాతిగుంఫా శాసనం ద్వారా తెలుస్తుంది. ఒడిస్సీ నృత్యకారులు నాట్యశాస్త్రం నుండి పుట్టిన అతి ప్రాచీన నృత్యం ఒడిస్సీ అని చెబుతారు. రాణిగుంఫా గుహలో రాతి ఫలకంలో నృత్యం చేస్తున్న పురుషులు, స్త్రీల వర్ణాలు చెక్కబడ్డాయి. ఈ వర్ణాలు ఒడిస్సీ నృత్యం పురాతనమైనదని రుజువు చేస్తున్నాయి. పూరి జగన్నాథుని ఆలయంలో వివిధ రకాల ఆరాధనల్లో మహారీ నృత్యాలు ఉన్నాయి. మహారీ అనే పదాన్ని దేవదాసి పదానికి పర్యాయపదంగా చెప్పవచ్చు.
8-9 ఏళ్ల వయసున్న బాలికలు గురువు ద్వారా నృత్యంలో శిక్షణ పొందుతారు. తరువాత చీరబంధన్ అని పిలువబడే వేడుక ద్వారా మహారీలు ఆలయ నృత్యం ప్రదర్శించడం మొదలు పెడతారు. మహారీలు నృత్యం దేవుని సేవగా భావిస్తారు. జయదేవుడు రాసిన గీతా గోవిందంలోని పాటలకు మహారీలు నృత్యం చేసేవారు. 1950 వరకు ఈ నృత్యం ఏ రంగస్థలంపైనా ప్రదర్శించబడలేదు. ఒడిస్సీ చరిత్రలో మరొక ముఖ్య సాంప్రదాయం గోటిపువాస్. గోటిపువా అంటే బాలుడు అని అర్థం. మొక్కులు చెల్లించడం కోసం ఈ గోటిపువాలు గానం, నృత్యం ద్వారా దేవతలకు కృతజ్ఞతలు తెలుపుతారు. గోటిపువాలు స్త్రీల వలె దుస్తులు ధరించి బృందాలుగా ఆలయం బయట నృత్యం చేస్తారు. గోటిపువా సాంప్రదాయంలో శిక్షణ పొందిన తరువాత ఈ నాట్యానికి గురువులుగా వ్యవహరిస్తారు. 1950 సంవత్సరంలో కొందరు పండితులు, గురువులు ఈ నృత్యాన్ని రంగస్థలంపైకి ప్రదర్శనగా తీసుకురావడానికి ఒక సంఘాన్ని స్థాపించారు. ఆ సంఘాన్ని జయంతిక అని పిలుస్తారు. పంకజ్ చరణ్ దాసులు, కేలుచరణ్ మహాపాత్ర, దేబాప్రసాద్ దాస్, మాయాధర్ రౌత్, రఘునాథ్ దత్తా ఈ జయంతికలోని ప్రముఖులుగా పనిచేశారు. వీరు ఒడిస్సీకి శాస్త్రీయ గుర్తింపు కోసం కృషి చేశారు. ఒడిస్సీ నృత్యంలో పంకజ్ చరణ్ దాస్ ఆది గురువుగా గుర్తింపు పొందారు. కేలుచరణ్ మహోపాత్ర తన శిష్యురాలు సంయుక్త పాణిగ్రాహితో కలిసి ఒడిస్సీ ప్రదర్శనలు ఇచ్చారు. సంయుక్త ఒడిస్సీ నృత్యంలో జాతీయ, అంతర్జాతీయ ప్రశంసలను పొందింది. దేబాప్రసాద్ శిష్యురాలైన ఇంద్రాణి రెహమాన్ అంతర్జాతీయంగా ఒడిస్సీ నృత్యాన్ని విస్తృతపరిచారు. కేలుచరణ్ మహోపాత్ర విద్యార్థిని ప్రతిమా గౌరీ బెంగుళూరుకి దగ్గరలో హేసరఘట్టలో నృత్యగ్రామ్ స్థాపించారు. ఇలా జయంతకలోని ప్రతి ఒక్కరూ ఒడిస్సీ నృత్యాన్ని విస్తృతపరచడానికి కృషి చేశారు. హరికథ. సంగీతం, సాహిత్యం, నృత్యం, అభినయం మేలు కలయిక హరికథ. మహారాష్ట్రలో 17వ శతాబ్దంలో హరికథ పుట్టినట్లు తెలుస్తోంది. హరికథను మహారాష్ట్రలో అభంగ్, కేరళలో కథాప్రసంగం, కన్నడలో కీర్తన కాలక్షేపం, బెంగాలీ కీర్తన, తమిళంలో హరికథా కాలక్షేపం, తెలుగులో హరికథ అని అంటారు. హరికథా గానం చేసేవారిని కథకుడు, కథాగానపరుడు, కథాప్రసంగి, భాగవతార్, హరిదాసు, దాసు అనే పేర్లతో పిలుస్తారు. ఒకే వ్యక్తి కథనిడివి బట్టి 3 గంటల పాటు చేసే కథాగానమే హరికథ.
కథకుడు అన్ని రకాల పాత్రలో జీవిస్తూ ప్రేక్షకులను శ్రోతలను మెప్పిస్తాడు గనుకనే హరికథ సమాహార కళారూపం. కథకుడు ఆకర్షణీయమైన ఆహార్యంతో ఏకకాలంలో గొంతుతో వాచకం, గానం, సాత్వికం, కాలితో నృత్యం, చేతులతో ఆంగికం గుప్పిస్తూ అభినయిస్తాడు. చేతిలో చిడతలు, కాలికి మువ్వలు, పట్టుపంచకట్టు, నడుముకు బిగించి కట్టిన పట్టుకండువ, మెడలో పూలదండలు ధరించి ఆడుతూ పాడుతూ అలరిస్తారు. నిర్వాహకుల ఆర్థిక స్థితిని బట్టి వయోలిన్, హార్మోనియం, తబలా, మృదంగం, వీణ, కంజీరా మొదలైన వాటిని సహకార వాయిద్యాలుగా చేసుకుని సందర్భానుసారంగా పాత్రోచితంగా కథ చెప్తారు. సంగీత సాహిత్యాలతో పాటు అభినయపూర్వకంగా కథలోని కథా విషయాన్ని బట్టి భక్తిని, విజ్ఞానాన్ని, వినోదాన్ని అందించగలవాడు ఉత్తమ హరికథకుడు. ఆదిభట్ల నారాయణదాసు హరికథా పితామహునిగా పేరొందారు. కథకుడు వాయిద్యగాళ్ల మధ్య వేదికపై పద్మాసనం వేసుకుని కూర్చొని సభారంగం శాంతికై ఇష్టదేవత గురుస్థుతులతో ప్రారంభిస్తాడు. హరికథ నేటి మానవునికి హరిభక్తిని మాత్రమే కాక అనేక విషయాలను బోధించేదిగా ఉండి పరిష్కార మార్గాలను సూచించడం ద్వారా నిజమైన సామాజిక ప్రయోజనాన్ని సాధించగలుగుతోంది. హరికథ కేవలం భక్తి ప్రబోధకమే కాక దేశభక్తి, సాంఘిక దురాచారాలపై ధ్వజమెత్తే సామాజిక శక్తిగా ఎదిగి జాతీయ సమైక్యతా సాధన ప్రక్రియగా కూడా ఉపయోగపడుతోంది. హరికథా వాంగ్మయం సమాజంలో అనేక సమస్యలను తనలో ఇముడ్చుకొని వాటికి పరిష్కార మార్గాలను సూచిస్తూ ప్రజలకు జ్ఞానబోధ చేస్తూ కర్తవ్యపాలన చేసే సమయంలో నిస్సందేహంగా సానుకూల ప్రయోజనం సాధిస్తోంది. హరికథా ప్రక్రియలోని మరో ప్రత్యేకత ఏమిటంటే అది సామాజికునితో ప్రత్యేక సంబంధాన్ని కలిగి ఉంటుంది.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.
అందుకనే ఎన్నో సాహిత్య ప్రక్రియలు సాధించలేని పరిష్కార మార్గసూచిగా, సర్వకళల సమాహార రూపంగా హరికథ విలసిల్లుతోంది.
అటు పండితులకు ఇటు పామరులకు ఆమోదయోగ్యమైన ప్రక్రియ హరికథ. ప్రభుత్వ ప్రచార సాధనాలుగా వినియోగించబడే ఎన్నో ప్రక్రియల కంటే అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనాన్ని సాధించగలిగేది హరికథా ప్రక్రియ అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మన ఆంధ్ర రాష్ట్రంలో మరీ ముఖ్యంగా ప్రాచుర్యం పొందిన నృత్యకళలు అనేవి ఎన్నో ఉన్నాయి. అందులో కూచిపూడి, విలాసని నాట్యం, ఆంధ్రనాట్యం, భావకల్పం, వీరనాట్యం, దప్పు, తప్పెటగుళ్ళు, లంబాడి, దింస, కోలాటం, బుట్టబొమ్మలు ఇలా ప్రతి రాష్ట్రంలో కూడా ఎన్నో ప్రాచుర్యం పొందిన నృత్యకళలు మనల్ని ఆకట్టుకుంటూ ఉంటాయి. మనం మన మాతృభూమి మీద ఉన్న మంచి నృత్యకళలను తరువాత తరం వారికి కూడా తెలిసేలా ప్రతి ఒక్కరూ ఏదో ఒక నృత్యాన్ని నేర్చుకోవడం మంచి విషయం. నృత్యం అనేది కేవలం కొన్ని భంగిమలు ఉన్న ఆహ్లాదకరమైన నాట్యం మాత్రమే కాదు. ప్రతి ఒక్కరికి ఆరోగ్యపరమైన అంశాలను అందించే ముద్రలు, భంగిమలు ప్రతి ఒక్క మనిషి జీవితానికి ఎంతో అవసరం. ఇలా ఎన్నో మరెన్నో నృత్యకళలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ప్రతి ఒక్క ఖండంలో ఆశ్చర్యాన్ని కలిగించే అతి కష్టమైన నృత్యాలు కూడా ఉన్నాయి. ఆఫ్రికాలో ఆశ్చర్యపరిచే ఇటువంటి కష్టమైన జోయలి అనే ఒక నృత్యం చాలామంది చూసే ఉంటారు. ఆ నృత్యకళ గురించి ఇంకెప్పుడైనా చెప్పుకుందాం. ఇక సెలవా మరి. శుభరాత్రి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.